నేను టిఫిన్లు చేయకుండా ఉండి వాళ్ళందరూ చేసినా కానీ చేయకుండా ఇంటికి వచ్చి అన్నం తింటాను చెప్పాలనుకుంటే నాకు ఉల్లిగడ్డలు ఏడ ఖరాబ్ అవుతాయి అని చెప్పని నాకు పెట్టినావా ఇప్పుడు కూర? ఆకలి అవుతుందా నాకు?
ఆకలి అవుతుంది, అన్నం తిను.
పది మంది ఉండాలి నీ అసలు భార్యలు.
పది మంది పది మందిని చేసుకోవద్దు, ఒక్క బాయ్.
ఏ ఇప్పుడు అరే ఒక్కసారి చెప్తా నీకు అర్థం కాని మైండ్ లేదా నీకు?
అరే ఒక్క బుక్క తిని చూడు, ఒక్క బుక్క తిని చూడు.
కానీ నీకు మైండ్ లేదా? బచ్ బచ్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఆయన ఏదో ఫ్రాంక్ ఎత్తున్నా. అదేంటంటే గిడిగి సిటీ ఉల్లిగడ్డ కూర ఫ్రాంక్ ఎత్తున్నా. ఒకరోజు ఈ కూర వండినా నేను. ఈ కూర వండితే మస్తు సీరియస్ అయిండు, గొడవ గొడవ వేసిండు. ఈ కూర కూడా వడేవేయండు, కొట్ట కొట్ట వచ్చిండు. మళ్ళీ పతి ఇట్లా అండా అని అన్నా, మరి మళ్ళీ వండుతున్నా. ఆయన షూటింగ్ పోయేటప్పుడు ఈరోజు షూటింగ్కి వేయండు, నాలుగు గంటలకి వేయండు. డబ్బులు ఇచ్చిండు, చికెన్ తెమ్మని చికెన్ వండమని డబ్బులు ఇచ్చిండు. నేనేం చేసిన అంటే ఆ డబ్బులు దాచిపెట్టిన, దాచిపెట్టి మళ్ళీ అదే కూర వండుతున్నా. షూటింగ్ వచ్చి వెంటనే అన్నం తింటాడు ఆయన, బయట ఫుడ్ కూడా తినడు, టిఫిన్లు అవి ఇవి ఏది చేయడు, ఇంట్లో ఫుడ్ తప్ప బయట ఏం తినడు. మరి అత్తకు అత్తనే అన్నం తింటాడు. మరి అన్నం వేసి కూర ఎత్తే ఎట్లా సీరియస్ అవుతారో చూద్దాం మనం, సరేనా? కంట్లకి నీళ్ళు వస్తున్నాయి. ఇది ఎందుకు పెడుతున్నా అంటే కంట్లకే నీళ్ళు వస్తున్నాయి కదా, అందుకే ఉల్లిగడ్డ పొట్టు పెట్టుకుంటే కంట్లకే నీళ్ళు రావంట.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఉల్లిగడ్డ పొట్టు పెట్టినా కానీ అయినా నీళ్ళు వస్తున్నాయి. సరే సిట్టి తీసేయి. ఆయనకైతే ఫోన్ చేసిన నేను, దగ్గర దాకా వచ్చిండట. మనమైతే ఫస్ట్ కెమెరా అయితే రెడీ పెట్టుకుని పెట్టుకుందాం.
A few moments later.
సరే అన్న వస్తుండు, సరేనా?
అరే
అన్నం ఎత్తారా?
సెల్ ఛార్జింగ్ పెడతాను.
ఆ పిల్లలు ఎత్తారు, ఇప్పుడు డోర్ తీయక పిల్లలు ఎత్తారు.
బో అన్నారా?
ఇప్పుడు పండ పెట్టా, కష్టపడి పండ పెట్టింది కదా. డోర్ తీస్తే కదా వాళ్ళు ఎత్తారు కదా.
ఇప్పుడు సెల్ ఛార్జింగ్ లేదు కదా.
ఛార్జింగ్ తర్వాత పెట్టుకోవచ్చు, పెట్టేందుకు ఫస్ట్ అన్నం తిందిరా.
ఏమో ఇది
గిట్రా ఎక్కడ కూర్చుంటావు?
మామూలు ఆకలి కాదు, మామూలు కథ కాదు ఇది. అంత ఆకలి కాదు. అదంతా ఏంటిది? ఇదంతా ఏంటిది అది?
అన్నం అది చీమలు చీమలు పట్టినాయి, చీమలు బల్పం రాసిన.
మరి అట్లా రాసుడు కరెక్టేనా?
మరి ఎట్లా
పిల్లలు వస్తారు, చేతులు వాడతారు, అంత చేతులు అట్లా ముట్టి చేసి నోట్లో పెట్టుకుంటే ఎట్లుంటుంది?
చీమలు కుట్టిందే, చీమలు కుడితేను బల్పం రాసిందే. చీమలకు బల్పం రాయిపోతే ఏం రాస్తావు?
కరెక్ట్ అంటే రాయద్దు, కిందికి కదా మీది కట్టి అనుకోవచ్చు. అట్లా పెట్టద్దు, బాగా ప్రాబ్లం అవుతుంది అట్లా.
తిన్నాను.
తిన్నా.
పిల్లలు
తినేటిన.
తొందరగానే.
అయ్యో వేసేదా కాగుతావా? ఏమైంది అంత షాకేనా?
కూరేది?
ఏం కూర?
చికెన్ కూరేది?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
చికెన్ తెమ్మని చెప్పినావు, చెప్పినావు కరెక్ట్గానే. బన్నీ, శివాజీ అందరూ షూటింగ్కి వెళ్ళారు నాలుగు గంటలకి. చూస్తే ఎవ్వరు కూడా దొరకలేదు. ఇక చికెన్ తెచ్చేటోళ్ళు ఎవ్వరు లేరని పైసలు దాచిపెట్టి ఉల్లిగడ్డ కూర వండిన. మళ్ళీ అందులో ఉల్లిగడ్డలు కూడా బగ్గున్నాయి కదా, అందుకే ఉల్లిగడ్డల కూర వండిన.
చికెన్ కూర ఏదే? చికెన్ కూర ఏది?
అగో చికెన్ తెచ్చేటోళ్ళు ఎవ్వరు లేరు కదా.
పోయేటప్పుడు పైసలు ఇచ్చిందా?
ఇచ్చినావు.
అండావని చెప్పిందా?
అండి అండు అన్నావు. అగో
జోకులు ఆడకంతే కూరదే కూరదే ఓ నాకు కోపం చెప్పే కూరదే ఆకలి అవుతుంది ఇప్పటికే.
అయ్యో రామా, కూర కాదు, చికెన్ తెత్తే అండి పెడతానా, నాకు తేకపోతే అండి పెడతానా?
నోరు మూసుకుని కూరదే.
Five minutes later.
లాస్ట్కు చేయ అన్నది, తీసేరు వీడియో డిలీట్ చేయరని చెప్పాను అన్నది. ఇక బతిమలాడినాం లాస్ట్కి అయితే మరి మాటలు చెప్తాను పైసలు ఇస్తామని అన్నాం. అనేసరికి సరే ఇప్పుడైతే పెట్టకూరు వీడియో నేను ఒక చెప్తా అని చెప్పని అన్నది ఒక మాట. అయితే ఇంట్లో అడుగుతుందట, కొంచెం భయపడ్డది వీడియోలలో అయితే. సరే నేను మళ్ళీ చెప్తా నేను, సరేనా? సరే ఓకే ఓకే మరి ఓకే బాయ్.
నేను వీడియో తీయలేదా? పాప
ఇప్పుడు నాకు కూర ఏది?
పాపలేసి.
నా కూర నేను తినమంటావు చెప్పు.
అయ్యో కూర లేదే, కూర శివాజీకి వాళ్ళు పొద్దున్నే వచ్చినావు
నేను అలసిపోయి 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 నేను వచ్చి ఒక దిక్కు ఎన్ని ఎన్ని గంటలకు పోయినా?
నాలుగు గంటలకి,
నాలుగు గంటల నుండి ఇప్పుడు ఎంత అవుతుంది టైము?
పన్నెండు ఒకటి అవుతుంది.
పన్నెండు నలభై మూడు నిమిషాలు. ఈ టైం దాకా అన్నం తినకుండా ఏం తినకుండా నేను ఇంటికాడ చికెన్ కూర ఉంది అని చెప్పని ఆగి నేను టిఫిన్లు చేయకుండా ఉండి వాళ్ళందరూ చేసినా కానీ చేయకుండా ఇంటికి వచ్చి అన్నం తింటాను చెప్పాను అనుకుంటే నాకు పెడితే ఏమన్నట్టు చెప్పు.
అనే ఉల్లిగడ్డ కూర
నవ్వే నవ్వుడా ఇది? నాకలి చంపుడు నవ్వుడా ఇది?
సంపుడు కాదే, చికెన్ తెచ్చటం లేకపోతే ఎట్లా చేయాలి నేను? కూర ఎట్లా వండాలో చెప్పు నువ్వే. మళ్ళీ ఉల్లిగడ్డ కూర బాగా ఎవ్వరు కూడా లేరు, ఎవ్వరు లేరు.
ఒక్క తమ్ముడు లేడా? ఏ తమ్ముడు లేడా నీకు? ఇక్కడ రంజిత్ లేడు, శివాజీ లేడు, గణేష్ లేడు, ఇటు సిద్ధు లేడు, అటు సాగర్ లేడు, ఒక్క లేకుండా ఎవరు రాకుండా ఉన్నారు నీకు?
రంజి అందరు షూట్కే రేపు ప్రొద్దున్నే.
మరి పోయిరు అనుకో, ఏడ గిక్కనే కదా.
నేను పోను అక్కడికి, ఇద్దరు పిల్లలు ఇచ్చిపెట్టి నేను పోను అక్కడికి.
నీ బట్టలు వేసుకోవడానికైతే ఇక్కడ నుండి కిలోమీటర్ దూరం దా దాకా పోయి వేసుకుని రావచ్చు.
అది ఎక్కడికి ఇక్కడనే ఇక్కడనే చిరుకా నేనే
ఇక్కడ కూర గీనే కొడతారు, ఇక్కడ కూర చూడు అట్లా నీకు ఇబ్బంది అయిందని పడుతుంది. నేనేం చెప్పమంటావు నీకు?
ఇద్దరు పిల్లల్ని పట్టుకొని నేను అక్కడ పోవాలి చికెన్ కోసం.
వాళ్ళు ఎంబర్ రారు, ఆగో వీళ్ళకి వీళ్ళు ఆగుతారు, లేకపోతే నానమ్మకి ఇచ్చిన అక్కడ ఆగుతారు, ఇక్కడ అమ్మమ్మకి ఇచ్చిన ఆగుతారు పిల్లలు.
నడక ఆగు, నడకొచ్చిన పిల్లల్ని ఇసిపెట్టి నేను చికెన్ కోసం అని చికెన్ కాడికి పోయి ఆడ ఎంతమంది ఉంటారు, ఇలా ముందే ఆదివారం
దానికాడ నువ్వు ఇదంతా లెక్కలు వేయద్దు. రజ నాకు కడుపు మారుతుంది, నాకు కడుపు మారుతుంది. ఒకసారి నా కళ్ళు చూడు, కళ్ళు చూడు, ఏమన్నా ఏమన్నా ఆసరు ఉందా నా కళ్ళు?
అయితే
మరి మరి ఏమన్నట్టు మరి చెప్పు ఒకసారి నువ్వు చెప్పు.
అసలే మరి ఏం చేయాలి, నేనేం చేయాలి? మళ్ళీ ఉల్లిగడ్డల కూర కూడా మంచిదే కానీ ఈ కూర నీకు వండితే నచ్చదని నాకు తెలుసు. ఒకసారి సీరియస్ అయినావు మళ్ళా. మళ్ళీ అందులో అందులో బాగా ఉల్లిగడ్డలు ఉన్నాయి, ఉల్లిగడ్డలు బగ్గున్నాయి అని ఈ ఖరాబ్ అవుతాయి అని ఉల్లిగడ్డల కూర వండినా. ఒక పూట అయితే అయిపోతుంది కదా.
ఉల్లిగడ్డలు ఏడ ఖరాబ్ అవుతాయి అని చెప్పని నాకు పెట్టినావా ఇప్పుడు కూర అండి? ఉల్లిగడ్డలు ఏడ ఖరాబ్ అవుతాయి అని చెప్పని నాకు పెట్టినావా ఇప్పుడు కూర అండి?
ఏ లేదు, మళ్ళీ ఇప్పుడు ఎండాకాలం కదా, బాగా చల్లదనం అని వండినా.
ఎన్న బద్దలు ఆడతావే ఇప్పుడు, ఇప్పుడు ఎన్న బద్దలు ఆడతావే?
ఏమబద్ధం ఆడినా మంచిగా అయిపోయి.
ఇప్పుడే ఉల్లిగడ్డలు బాగున్నాయని అంటే నా ఖరాబ్ అయితే అని పడుతుంది, ఇప్పుడే చల్లదనం అని పడుతుంది.
అగో రెండు ఒకటే కదా.
నాకు భరోసా, నాకు కూర కావాలి, నాకు కోపం వస్తుంది, బాగా కోపం వస్తుంది.
అగో కూర అంటే ఏమన్నట్టే. ఇగో కూర
నేను ఆశతో నచ్చిన, నాకు ఇంటికాడ కూర ఉందని ఆశ నచ్చిన, నాకు ఆశని నిరాశ చేయొద్దు
ఒకటి చెప్పాలా, కూర ఈ కూర ఎంతమంది తిన్నారు తెలుసానా? నేను వండేటప్పుడు నేను వండుతుంటే వాసనకే ఈ అత్తమ్మ ఆ అత్తమ్మ బామ్మ వాళ్ళందరూ చూసి మాకు కొంచెం వేసి అంటే వీళ్ళందరికీ వేసి ఇచ్చిన. వీళ్ళందరికీ వేసిస్తే తిని చూసి ఏమన్నా తెలుసానా, అనే రజిత కూర సూపర్ ఉంది, మస్తు వండినావు కూర. ఇక సుమన్ అత్తే సుమన్ అత్తే మస్తు ఇక గంజ గంజ లేపుతాడు ఇలా కూర అని అన్నారు.
అమ్మా.
ఇప్పుడు గిట్ల చేస్తున్నావేంది, వాళ్ళ ముంగట మొత్తం నా ఇజ్జత్ అంతా చేసేస్తున్నావు.
గంజు గంజు లేపిస్తున్నారా
వాళ్ళు అంత మంచిగా మెచ్చుకున్నారు కూర. నేను కూడా మస్తు తిన్నా అన్నం ఈ నేను కూడా మస్తు తిన్నా ఈ కూరతోని. పిల్లలు కూడా తిన్నారు. పిల్లలు తింటారా అనే కూరతో ఎప్పుడన్నా పిల్లలు అన్నం తినగా చూసినావా? పిల్లలు కూడా తిన్నారు ఇవాళ ఈ కూరతోని. నువ్వే ఇట్లా అంటున్నావు కూరని తిని చూడలే చెయ్యలేవు.
రజిత? నాకు కోపం వస్తుంది, పోనాడు కూర వేసుకురా పోనాడు, పో పో.
అరే కూర మంచిగా ఉందే, తిని చూడు.
ఆకలి అవుతుంది నాకు, ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది నాకు.
ఆకలి అవుతుంది, అన్నం తినవు. కూర వేసుకొచ్చినావు కదా, ఇచ్చినావు.
అరే పైసలు ఇయ్య ఇయ్యరా అన్నట్టు కాదు, లేచి మరి నేను కూర గుర్తు పెట్టుకొని చేతిలో పెట్టి మరి చికెన్ తీసుకురా అని చెప్పని పోతే మరి ఒక్క పోనన్నా చేసినావా? ఒక్క పోనన్న చేసి మరి కూర ఏం వండలేదు, ఏం లేదు కూర, మరి వచ్చేటప్పుడు ఏమన్నా తెచ్చుకో, లేకపోతే ఏమన్నా బిర్యానీ అన్న ఏమన్నా తినరా అని ఏమన్నా అన్నావా?
అగో బిర్యానీ గిట్ల బయట ఫుడ్ తినవా నేను. అబ్బా ఫోను ఒక్క నిమిషం ఆగు, ఫోన్ లాగేసుకున్నావు కదా, ఎట్లా చేయాలి
నేను బిర్యానీ తింటా కదా.
ఓ అమ్మ సచ్చింది గొర్రె.
ఫోన్, ఎట్లా చేయాలి చెప్పు నువ్వే.
సందు ఇప్పుడు ఇది ఒక సందు అన్నట్టు ఇప్పుడు నీకు ఇది అంటే లాగంటే ఇప్పుడు ఒక సందు నీకు ఇప్పుడు ఇది.
మరి ఎట్లా చేయాలి? అగో సంద అంటాడు, ఉన్నది చెప్పినా కదా. డాడ్ డోర్ తీ అంటుందో. నువ్వు ఏమంటే పిల్లలు లేచి ఇప్పుడు ఇంత ముందే వండబెట్టిన వాళ్ళని.
నీ అసలు భార్య పది మంది ఉండాలి, పది మంది ఉండాలి నీ అసలు భార్యలు.
ఎందుకే పది మంది పది మందిని చేసుకోవద్దు, ఒక భార్య
ఏ ఇప్పుడు జోకులాడుతున్నా నేను, జోకులాడే మాట ఇది.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
ఒక భార్య చేయాలి, పది మంది వద్దు, ఒక్కరు ఇవ్వాలి. నా
నా భర్త మరి ఆకలి మీద వస్తాడు, ఇవి తినేటోడు కాదు కూర, ఈ కూర తినేటోడు కాదు.
అయ్యో అండి పెట్టినా కదా, నువ్వు తిని చూడు
ఎట్లా అని చెప్పాను అనుకోని నువ్వు
అనే కూర తిని చూడే, కూర తిని చూసి మాట్లాడు సరేనా?
కళ్ళు మొత్తం లోపలికి పోయినాయి. నేను ఇప్పుడు నా కథ కూడా నా చూడు ఒకసారి కడుపులో ఆసర చూడు, ఏమన్నా ఉందా కడుపులో ఆసర ఏమన్నా ఉందా?
లేదే కడుపులో ఆసర లేదు, ఉన్నదని ఎవరండ్రి? ఇగో ఈ అన్నం తింటే కడుపులో ఆసర పడుతుంది. ఇప్పుడు మళ్ళీ ఉల్లిగడ్డల కూర బాగా మంచిది తెలిసేనా, మస్తు మంచిది.
తిను తిను,
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
మంచిది అయితే నీ మంద ఒక్కో ఒక్కదాని వండుకొని నువ్వు తిను.
అయ్యో
నాకు పెట్టమని చెప్పలే నేను.
నువ్వు కూడా తింటే మంచిదే కదా, అందరి కోసమని వండినా నేను ఉల్లిగడ్డ కూర, నా ఒక్కని కోసమని వండుకున్నా నేను.
ఒక డోర్ అంటే దీపు ఫస్ట్, ఒక డోర్ దీపు, డోర్ దీపు.
డోర్ తీస్తా అనే కూర మస్తుంది అది, తిని చూడు, నువ్వు తిని చూసి మాట్లాడే. అన్నం లే మమ్మీ దా దా దా.
నువ్వు మామూలు పిల్లని కాదు, భర్త ఆకలి కూడా నువ్వు చూస్తలేవంటే
కాదే ఉల్లిగడ్డల కూర మస్తు మంచిది తెలిసిందా? నీకు దీనికోసం తెలుసు కూడా నువ్వు గిట్ల ఎందుకు అంటున్నావు? నువ్వే మంచి మంచి చెప్తావా. ఇంకా మమ్మీ కూర ఎట్లుంది?
తింటావా?
అన్నం తిన్నావు, కూర ఎట్లుంది? ఉల్లిగడ్డల కూర ఎట్లుంది?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
కమ్మ ఉంది కదా చూడు, డాడీ తినకముందే కమ్మ ఉంది, కమ్మ లేదంటుండు, టేస్ట్ లేదంటుండు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
తినే ఉల్లిగడ్డ కూర తినే మంచిదే,
కోపం తెప్పి.
బాగా మంచిదే ఉల్లిగడ్డ కూర. కాదు ఇంకా చికెన్ ఇంకా చికెన్ కాడ ఇంత ఘోరంగా అంటారానే, తెచ్చటోళ్ళు లేక ఏం చేయమంటావు? తెచ్చి పెడితే నేను అంటపోతున్నా. తీ ఆగు మమ్మీ, డాడీకేసిన అన్న నీకు కాదు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
జోక్ ఆడుతు.
నీ అసలు భార్యకి ఇట్లుంటే మొగనికి ఇట్లా ఎండబెడతారు.
అబ్బో రోజు ఎండబెట్టుడనే నీకు. ఏదో ఇలా అనుకోకుండా ఈ కూర వండినందుకు, కూర ఏం లేదని ఉల్లిగడ్డలు ఖరాబ్ అవుతాయి, ఎండాకాలమే ఉల్లిగడ్డలు ఖరాబ్ అయితే నేను ఉల్లిగడ్డ కూర వండినందుకు నువ్వు రోజు ఏదో నీకు ఇష్టం లేని కూరలు వండి పెట్టాడు మాట్లాడబడుతుంది.
ఇగో తప్పు చేసి తప్పించుకోవద్దు, ఉండు, అయిపోయింది కదా ఉండు.
తప్పు చేసి తప్పించుకున్నాడు కాదు, ఒక బుక్క తిని చూడు నువ్వు.
అమ్మా
ఛీ, అమ్మ ఏం టార్చర్.
అందరు మంచిగా ఉందన్న, నువ్వు ఒక్కడే తినకముందే టేస్ట్ ఎట్లా తెలిసింది మరి నీకు?
నాకు అద్దమ్మా, నాకు అద్దు ఈ కూర, నాకు అద్దు. నువ్వు తిను, కమ్మ ఉంటే నువ్వు తిను, లేకపోతే అందరికి దానం చేసిరా, కానీ నాకు అద్దు ఈ కూర.
ఏ అందరి కోసమని దానం చేస్తుంది కానీ నేను కూర ఖర్చు చేసి ఈ ఉల్లిగడ్డకు పైసలు పెట్టలే, కారపొడికి పైసలు పెట్టలే, అన్నిటికి పైసలు పెట్టి కొనుక్కోలే.
ఇగో మీద దెబ్బ పడిన పడక ముందుకే కాపాడుకో, చెప్తున్నా నేను, నవ్వుడు కాదు.
అయ్యో తింటావా మమ్మీ? తిను. ఎందుకు దెబ్బ? నేను కూర వండితే కొట్టిన వాళ్ళని కొడతారా ఎక్కడన్నా?
ఒక్క బుక్క తిని చూడే, ఒక్కటే బుక్క, ఎక్కువ వద్దు. టేస్ట్ దాన్ని బట్టి టేస్ట్ చూసి మాట్లాడుతున్నా, టేస్ట్ చూడక మాట్లాడుతున్నాను. చిన్నోళ్ళు వేసిండు చెప్పు, టేస్ట్ చూసి మాట్లాడే. అయ్యో కలుపుతున్నా ఒకటేసారి గింతంత తిని చూడు. తిని చూసినాక ఒక్క బుక్క చూసుకో. ఇక నేను రజిత నేను ఫస్ట్ అట్టిగా అనవసరంగా అన్నా కానీ అయ్యో ఇంకా బోళ్ళని గట్ట ఎందుకు ఎత్తున్నావే? బోళ్ళు నిన్నేమన్నాయి? బో గిన్నెలు పలుగుతే ఎందుకు?
గిన్నెలు వలుగుతాయి మరి మొత్తం.
అవి పలిగే గిన్నెలు కాదు. అన్ని గిన్నెలన్నీ వాళ్ళ కొట్టుకుంటూ మళ్ళీ వంట చేసుకుని ఎన్న తినడు అనే. ఏ చిట్టి ఇట్రా,
అలా కత్తున్నది ఇట్రా.
మరి కత్తుందని నీకు తెలిసే ఉండు, మళ్ళీ నువ్వు ఎట్లా ముట్టినావు మరి? వాళ్ళు లేచిండు. ఆగు మమ్మీ, డాడీకి ఒక బుక్క అన్నం తిని పెడదాం, కూర టేస్ట్ చూపెడదాం మనం. సాందిని మన పిల్లలు అయితే అన్నం తిననోళ్ళు తిన్నారు తెలుసా నీ కూరతోని. గంత చిన్న పిల్లలు తిన్నారు, మంచి టేస్ట్ ఉంది అనుకుంటా. నువ్వే అంటున్నావు ఇట్లా. డాడీ అంటుండుగా మమ్మీ ఇట్లా, దానికి కూడా అర్థమైంది చూస్తావా? ఇంగో ఒక్కటే బుక్క అనే, ఒక్కటే బుక్కనే తిని చూడు, తిని చూడే.
తీ, తీ, కోపం తెప్పేకు, కోపం తెప్పేకు, తీ, తీ, కోపం తెప్పేకు.
ఎక్కడో కొడుతుంది సీనా.
దానికి తిని పెట్టాలంటావు. అయ్యో
అరే ఒక్కసారి చెప్తా నీకు అర్థం కాని మైండ్ లేదా నీకు?
అరే ఒక్క బుక్క తిని చూడు, ఒక్క బుక్క తిని చూడు.
కానీ నీకు మైండ్ లేదా? బచ్ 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 బచ్.